మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని జిల్లా ఎమ్మార్పీఎస్ నాయకులు బుధవారం రోజు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు ఉపవర్గీకరణ రాష్ట్రాలు చేయొచ్చని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగాల్లోని ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని కోరుతూ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఫిబ్రవరి ఏడవ తేదీన లక్ష డప్పులు వెయ్యి గొంతుకులు చలో హైదరాబాద్ కార్యక్రమానికి ఉమ్మడి రామాయంపేట, నిజాంపేట మండలాల ఎమ్మార్పీఎస్ నాయకులు, ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది మాదిగ ఉపకులాల నాయకులు హైదరాబాద్ లో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు పాతూరి రాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాసాయిపేట యాదగిరి, జిల్లా మాజీ అధ్యక్షులు మల్యాల కిషన్ తదితరులు పాల్గొన్నారు.
చివరి దశలో ఉన్నందున మందకృష్ణ మాదిగన్న గారు ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు లక్ష గొంతులు లక్ష దప్పులు వెయ్యి గొంతుల ప్రోగ్రాం చలో హైదరాబాద్ ప్రోగ్రాం సక్సెస్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేడు రామాయంపేట పట్టణంలో ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు అందరం కలిసి రామాయంపేటలో ఏ రాజకీయ పార్టీలలో అంటే ఎస్సీలలో ఎస్సీలలో యాభై తొమ్మిది కులాల్లో ఉన్న మాదిగ మాదిగ ఉప కులాలకు సంబంధించిన ఏ రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఉమ్మడి రామాయంపేట నిజాంపేట మండలాలకు సంబంధించిన ప్రతినిధులు ఎవరైనా సరే రామాయంపేటలో పదకొండో తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం ఉంది కాబట్టి ఈ సమావేశంలో అన్న ప్రోగ్రాంను ఏ విధంగా సక్సెస్ చేసుకోవాలనే దిశ దశలు మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విరామ మెరుగని సుదీర్ఘ ఉద్యమమైనటువంటి మాదిగ దండోర ఉద్యమాన్ని మరి ఊర్లోకి రావాలంటే భయపడ్డ స్థాయి నుంచి, పేరు చెప్పుకునే కులం పేరు చెప్పుకునే సిగ్గుపడ్డ స్థాయి నుంచి ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టే ఎస్సీ వర్గీకరణ సమంజసమే, రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పునిచ్చే కాడికి ఈ దేశ ప్రధానమంత్రిని మెప్పించి హైదరాబాద్కు రప్పించిన చరిత్రను ఎంఆర్పిఎస్ మరి నిలబెట్టుకుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మాదిగలు మాదిగల కోసమే కాదు, మందకృష్ణ మాదిగ కేవలం కులంలో పుట్టినందుకు కుల పోరాటమే కాకుండా ఈ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాలకు సామాజిక న్యాయం కోసము పోరాటం చేసినటువంటి చరిత్ర ఎంఆర్పిఎస్ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఫిబ్రవరి ఏడు ఏడో తారీఖు నాడు లక్ష దప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఉమ్మడి జిల్లాలో రేపు రథయాత్ర ప్రారంభమవుతా ఉన్నది సిద్దిపేట జిల్లా రంగదాంపల్లి నుంచి. అదేవిధంగా మెదక్ జిల్లాకు వచ్చేటప్పటికి పదకొండవ తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం, తర్వాత ఇరవై ఐదవ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ మెదక్ జిల్లాకు రాక ఆ సదస్సును విజయవంతం చేయడం కోసం మరి దాని మీద చర్చ జరుగుతూ ఉన్నది. అయితే ఏది ఏమైనా సామాజిక న్యాయాన్ని సమర్థించేటటువంటి సోదర కులస్తులలో కూడా మా అద్దంకి దయాకర్ లాంటి అన్నాలు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి కొంతమంది వల్లనే అది ఆగిపోతుందని చెప్పేసి మాకు అర్థమవుతా ఉన్నది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే కాడ అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుందని చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మరి కాలయాపన జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు తక్షణమే ఎస్సీ వర్గీకరణ విషయంలో వారి తీర్పును అమలు చేసే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో హైదరాబాద్లో లక్ష దప్పులు వెయ్యి గొంతులతోటి మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తే అప్పుడు జరిగే పరిణామాలకు కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జై మాదిగ.